Hi hello welcome back to my channel. అందరికీ ముందుగా I wish you very happy new year మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అండ్ నా వీడియోస్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe my channel. And ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా ఫ్రెండ్ అయితే 7 శనివారాల వ్రతం అయితే చేసింది. సో ఇంక ఇదైతే 8th week అనమాట. వడ్డీ వారం అని చెప్పి చేస్తారు. సో మీకు తోచినట్టు ఇంకా ఎవరైనా ముత్తైదువులు పిలుచుకొని వాయనం ఇవ్వాలన్నమాట. సో ఇంకా అదైతే ప్రాసెస్. ఇంకా మార్నింగ్ లేచి మేమంతా డెకరేషన్ అయితే చేసామన్నమాట. అండ్ ఇంకా ఈ 7 శనివారాల వ్రతంలో చాలా మెయిన్ ఇంపార్టెంట్ పిండి దీపాలన్నమాట. ఇంకా అందులో మనం నెయ్యి కానీ లేదంటే ఆవు నూనె కానీ వేసి దీపాలు అయితే వెలిగించాలి. అండ్ ఇంకా దేవుడికి చాలా ఇష్టమైన నువ్వులుండలు అయితే నైవేద్యంగా పెట్టాలి. అండ్ ఇంకా తర్వాత తులసి మాల అయితే దేవుడికి సమర్పించాలి. అండ్ గోవిందనామాలు అయితే చదువుకోవాలన్నమాట. అండ్ మీకు తెలిస్తే ఇంకేమైనా చేసుకోవచ్చు. అండ్ ఇదైతే నాకు తెలిసిన ప్రాసెస్ మీతో అయితే షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నైవేద్యం అయితే చేస్తున్నారు దేవుడి కోసం. అండ్ ఇంకా తర్వాత ఇంకా పూజ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా దీపాలు వెలిగించి ఇంకా పూజ అయితే చేస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళు. అండ్ ఇంకా తర్వాత అందరు లేడీస్ వచ్చారు కదా, సో అందరికీ మనకి తోచినట్టు పూలు, పండ్లు, ఆకు, వక్క, బ్లౌజ్ పీస్ ఇవైతే మొత్తం అరేంజ్ చేసేసి అయితే పెట్టేశారు. అండ్ ఇంకా తర్వాత వాయనంలోకి చలిమిడి కూడా చేయాలంట. సో ఇంకా అదైతే మార్నింగ్ అనుకున్నారు, ఇంకా అది కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ నాకు తెలిసి కొద్దిగా నేను కూడా హెల్ప్ చేశాను అనమాట. అండ్ ఇంకా అంత ప్రాసెస్ అయితే చేసేస్తున్నారు. అండ్ ఇంకా ప్రసాదాల్లోకి అయితే సేమియా పాయసం అండ్ ఇంకా తర్వాత పులిహోర అయితే చేశారు. అండ్ ఇంకా చలిమిడి కూడా అయిపోయింది. ఇంకా అందరికైతే ప్యాకింగ్ చేసి పెట్టేసేయాలి. సో ఇదైతే స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ ఇంకా మేము కూడా అందరం ఉన్నాం కదా లేడీస్ అందరం, ఇంకా మంచిగా మాకైతే మంచి డివోషనల్ వైబ్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ నేను కూడా కొంచెం కొబ్బరి అది కట్ చేసి ఇంకా ఫ్రై చేసి ఆ చలిమిడిలోకి అయితే వేస్తున్నాను. ఇంకా అంతా అయిపోయింది మ్యాక్స్. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మా ఫ్రెండ్ అయితే 7 శనివారాల వ్రతం అయితే ఎవ్రీ వీక్ బాగా చేసేదనమాట. సో ఇంకా ఈ లాస్ట్ వీక్ కూడా చాలా బాగా చేశారు. అండ్ మ్యాక్స్ ఒక 150 మెంబర్స్ వరకు లేడీస్ని ఇన్వైట్ చేశారనమాట. మనం ఇలా వాయనాలు ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటే కూడా చాలా మంచిది కదా. సో ఇంకా అలా అనమాట. ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళకి కుంకుమ, ఇంకా తర్వాత పసుపు కూడా పెడుతున్నారు కాళ్ళకి. అండ్ కుంకుమ గంధం కూడా పెట్టేశారు. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగింది. మాకైతే చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అండ్ ఇంకా మా ఫ్రెండ్ అయితే వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది. ఇది చాలా మ్యాండేటరీ కదా, హస్బెండ్ దగ్గర నుంచి కూడా బ్లెస్సింగ్స్ తీసుకోవడం. సో ఇంకా చూస్తున్నారు కదా, రష్ అయితే చాలా పెరిగిపోయింది. ఇంకా అందరూ వచ్చేసారనమాట.
అండ్ ఇంకా వాయనాలు కూడా స్టార్ట్ చేశారు. సో ఇంటికి ఎవరైతే పెద్ద ఉంటారో సో ఇంకా వాళ్ళకైతే ఇస్తారు కదా ఫస్ట్. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అండ్ అన్న వదిన వాళ్ళవి. సో ఇంకా అలా అయితే కంటిన్యూ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా మేము కూడా కొద్దిగా ఫొటోస్, వ్లాగ్స్ అవి అయితే తీసాను. అండ్ ఇంకా ఆల్రెడీ ఇవి ముందే వచ్చేసి ఉంటాయి, నేను ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట, టైం సరిపోక. సో ఇంకా అలా అనమాట. అండ్ మా ఫ్రెండ్కి కూడా రిటర్న్లో చాలామంది బ్లౌజ్ పీసెస్ అవి అంటే వాయనం ఇచ్చారనమాట. నాకైతే అంత ఐడియా లేదు అలా ఇస్తారు అని చెప్పేసేసి. ఇలా పూజలు చేసుకొని అండ్ ఇలా అన్నిటికీ అటెండ్ అవుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంటుంది కదా, మనకు కూడా ఒక మంచి వైబ్ అనేది క్రియేట్ అవుతుంది కదా. ఇంకా నేను కూడా వాయనం తీసుకోవడానికి వెళ్ళాను. సో ఇంకా అంతలోకి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వచ్చారు, సో వాళ్ళకి ఇస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా నేను కూడా వాయనం అయితే తీసుకున్నాను. ఇంకా మా బాబు అయితే అస్సలు డిస్టర్బ్ చేయలేదన్నమాట. మంచిగా ఒక మంచి స్లీప్ వేసాడనమాట. ఒక 2 to 2.5 hours వరకు నాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా మా బాబుని ఇక్కడ కూర్చున్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు తీసుకున్నారు, ఇంకా అప్పుడు లేచాడనమాట. అండ్ ఇంకా ఈ లోపు నేను కూడా వాయనం తీసుకుంటే ఇంకా ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను కూడా వాయనం అయితే తీసేసుకున్నాను. అండ్ నేను కూడా తన దగ్గర నుంచి మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఈరోజు డే అంతా ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే గడిచిపోయింది మాకు. ఇంకా ఆ తర్వాత ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటే ఇంకా వాళ్ళందరితో మాట్లాడేసేసి ఇంకా మేము కూడా కిందకి వెళ్ళిపోయాము. ఇంకా లంచ్లోకి అయితే చాలా వెరైటీసే చేశారనమాట. అండ్ ఇంకా లంచ్ అయితే తినేసేయాలి, లాస్ట్ వరకు ఉన్నాం, ఎందుకంటే ముందు చాలా వరకు వచ్చిన వాళ్ళందరూ తినేశారు. సో ఇంకా మేము కూడా తినేద్దామని చెప్పేసి ఇంకా మేము కూడా
వెళ్ళాము. సో ఇంకా అక్కడైతే వెజ్లో పులిహోర, సేమియా కేసరి, వైట్ రైస్, బెండకాయ ఫ్రై, సాంబారు, పప్పు, పెరుగు, బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ వీళ్ళైతే ఫుడ్ చేయించారు. అండ్ ఇంటి దగ్గర కదా చేసింది, చాలా బాగా కుదిరాయి వంటలు కూడా. అండ్ మేము నైట్కి కూడా మ్యాక్స్ అదే తిన్నాం అనమాట. అండ్ చాలా బాగున్నాయి వంటలు అయితే. ఇంకా మేము కూడా అందరం కూర్చొని ఇంకా అందరితో కాసేపు టైం పాస్ చేసేసి మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ మా ఫ్రెండ్ ఏమైతే కోరిక కోరుకుందో మ్యాక్స్ అది నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.